జాకీనా పట్టుకోదమ్మా, వద్దు.
కదా. హై బంగపల్లి.
బంగారుపల్లి అంటే హైదరాబాద్.
అచ్చచ్చో, వదిలే నాన్న, వదిలే నాన్న, పాపం రా.
అమ్మ అమ్మ మింటికి తీసేద్దాం.
తీసుకొని దారం కట్టిస్తారా? పట్టుకొని కట్టుకోండి.
దీనికి దాదు కొంచెం.
వద్దు నాన్న, పాపం. వాళ్ళ మమ్మీ వచ్చిందనుకో,
మెడకేసి కట్టేసి లాగేయ్యా.
వాళ్ళ మమ్మీ వచ్చిందంటే ఇప్పుడు నిన్ను గో అంటుంది.
అమ్మ అమ్మ మీ పేష
ఫ్లాష్ అన్నది ఏమేం పేర్లు పెడతావు నాన్న? జాకీనే చాలే దానికి పేరు.
దాకి. అమ్మ అమ్మ కళ్ళు ఏడుంది?
ఐస్ అడుగు డాగి, జాకీ నీకు ఐస్ ఎక్కడుంది అని అడుగు.
దాకి ఐస్ ఉందా?
ఉంది అడుగు, ఉంది ఐస్ ఉంది చెప్పు.
ఉంది.
వస్తుందేమో అడుగు హైదరాబాద్ అది.
హైదరాబాద్ వస్తావా? అమ్మ ట్రాక్టర్ పిలుస్తామా?
డాక్టరా? వద్దులే డాక్టర్, అది బాగుంది ఇప్పుడు, దానికి డాక్టర్ అవసరం లేదులే.
అబ్బా
వాళ్ళ మమ్మీ పిలుస్తుంది జాకీని, పంపించేయి.
అబ్బా
పంపించే, వాళ్ళ మమ్మీ పిలుస్తుంది చూడు, జాకీ జాకీని పిలుస్తుంది వాళ్ళ మమ్మీ.
వద్దు. అమ్మ పోయింది.
వదిలే, మళ్ళీ సాయంకాలం రమ్మని చెప్పు, ఈవినింగ్ రమ్మని చెప్పు.
అమ్మ వద్దు.
అప్పుడు బిస్కెట్స్ ఇద్దాం, బిస్కెట్స్ మిల్క్ ఇద్దాం.
అమ్మ అమ్మ పచ్చు పచ్చు పచ్చు. అమ్మ పచ్చోసా.
అది చూ చూ పార్టీ చేసేస్తుంది నువ్వు పైన పెట్టుకుంటే.
ఏం కావాలా?
ఏం కాదా, అది బ్యాడ్ స్మెల్ వస్తుంది, వదిలే వెళ్ళిపోని.
గుళ్ళు ఇంత ఉంది.
ఏముంది?
ఎక్కడ చేస్తా?
నెయిల్ కట్టర్ కట్ చేస్తావా? మో వద్దు, దానికి అట్లే ఉండాలి నెయిల్స్.
యాడ ఉంది ఈ పెద్ద గోరు,
పెద్ద పెద్ద గోర్లు ఉంది ఆ కాలుగులో.
ఈ గోరు ఆ కారు. అమ్మ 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 ఎడ్యుకేషన్ అల్లమ్మ.
జాకీ వస్తుందేమో అడుగు, జాకీ వస్తుందేమో అడుగు.
ఎదురు అల్లమ్మ.
వదిలే నాన్న, ఇంకా చాలు, ఎల్లని.
అమ్మ దాకి దీనికి దాకి ఉందయా? మీకు చాలా ఉందస్తా.
వద్దు వద్దు, అబ్బా అవుతుంది, ఉండని.
అబ్బాయి.
అబ్బా అంటుంది. ఆడ వదిలే, అది పచ్చి ఉంటుంది, పచ్చని జిజ్జిపోని, అక్కడ పచ్చని జిజ్జిపోని సా.
యాడా?